హలో అండి. Welcome back to our channel Unique Varma. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాము. ఆహ్, ఈరోజైతే నేను ఒక వ్లాగ్ అనేది రికార్డ్ చేద్దాం అనుకోని రికార్డ్ చేశాననమాట. ఆహ్, ఏంటి అంటే నేను డే డే ఆహ్, లెగిసిన దగ్గర నుంచి నేను ఏం చేస్తాను, ఎలా ఉంటాను, నా ఇంట్లో డైలీ రొటీన్ ఎలా ఉంటది ఆహ్, అనేది నేనొచ్చేసి రికార్డ్ చేద్దామని చెప్పి అనుకున్నాను. సో, ఏంటంటే అసలు నా డే ముందు ఆహ్, నాకు ఆహ్, కొంచెం ఫ్రెష్ అవ్వగానే ఫస్ట్ నా డే అనేది కాఫీతో స్టార్ట్ అవుతది. ముందు కాఫీ అనేది పడాలనమాట. ఎలా అంటే నేను కాఫీ తాగితే డే మొత్తం ఫుడ్ లేకపోయినా ఆహ్, ఆహ్, ఫుడ్ తినకుండా అయినా ఉండగలను. బట్ మార్నింగ్ కాఫీ తాగకపోతే మాత్రం ఆహ్, ఇది అసల ఆ డల్‌నెస్, ఆ నమ్‌నెస్ అలా ఉంటదనమాట నాకు. సో, అది కూడా పాలు నాకెలా ఉండాలంటే పచ్చి పాలే పచ్చి పాలు అప్పటికప్పుడు కాచుకొని చేసే కాఫీ అంటే ఆహ్, ప బ ఓ తొరపకూడదనమాట. జస్ట్ అలా పాలు ఒక పొంగు రాగానే అది పంచదార ఆహ్, అండ్ కాఫీ పౌడర్ ఆల్రెడీ కప్‌లో ముందు వేసేసుకొని ఉంచుకున్నాను గదా! సో, దాంట్లో ఒక ఫోర్క్ ఆర్ చిన్న స్పూన్ పెట్టి అలా మిక్స్ చేస్తా. ఏంటంటే నాకు ఆ ఫోమ్ అనేది నాకు అలా ఎలా అంటారు? ఆ క్రీమీ టెక్స్చర్‌లో ఉండాలి నాకు. ఫోమ్‌లా ఆహ్, ఉండకూడదనమాట కాఫీ అనేది. యూజువల్‌గా యాక్చువల్‌గా వర్మకైతే అసల కాఫీ అలవాటు లేదు మ్యారేజ్‌కి ముందు. బట్ మ్యారేజ్ అయ్యాక మాత్రం వర్మకి ఇప్పుడు డేలో కాఫీ, తనకి కూడా మార్నింగ్ కాఫీ అనేది పడాల్సొస్తుందనమాట. అంటే ఆహ్, ఎలా అంటే ఇప్పుడెప్పుడైనా అత్తమ్మ వాళ్ళు, వాళ్ళు వచ్చినప్పుడు మార్నింగ్ అత్తమ్మ వాళ్ళు టీనే అలవాటు అత్తమ్మ వాళ్ళకి. సో, ఆహ్, టీ పెట్టినా గానీ తనంటాడు ఈవినింగ్ అయ్యేప్పటికి ఆహ్, కాఫీ ఇవ్వు దివ్య అని చెప్పి అంటాడనమాట. సో, తనకి కాఫీ అంతలా అడిక్ట్ అయిపోయాడు నన్ను <laughs> మా మ్యారేజ్ అయ్యాక. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఆహ్, మెయిడ్ అయితే రానందండి. ఒక రెండు, మూడు డేస్ రానంది. యాక్చువల్‌గా నాకు ఆహ్, నాకు హెల్త్ బాలేదు. బట్ ఈ టైంలో తను రానంది. ఇంకా తప్పదు కదా! తిన్నయన్నా అలా వాష్ చేసుకోవాలన్నట్టుగా వాష్ చేస్తున్నాను నాకొచ్చినట్టుగా ఏదో. But fine, okay. నేను చేసుకోగలను. ఆహ్, నా వరకు నేనైతే చేసుకోగలను అనే కాన్ఫిడెన్స్ అయితే నాకుంది. అలానే నేను నీట్‌గా కూడా ఉంచుకోగలను అనే కాన్ఫిడెన్స్ అయితే నాకుందనమాట. హ్మ్. నాకేంటంటే వాష్ చేశానంటే వాష్ చేశాను అన్నట్టు ఉండకూడదు. నా చేయను చెప్పాలంటే చెయ్యను. చేశాను అంటే పర్ఫెక్ట్‌గా చేసుకుంటాను. అంతే అలా ఉంటా నేను. ఆహ్, సో, అలానే గిన్నెలవి ఉంటే అవి వాష్ చేసేస్తున్నాను. ఆహ్, చ యాక్చువల్‌గా చెప్పాలంటే నాకు వాషింగ్‌కి చాలా టైం పట్టింది. ఆహ్, అసలు మోర్ దెన్ ముప్పై మినిట్స్ అనేది పట్టింది. బట్ కాకపోతే వీడియోలో అంతా చూపిస్తే ఈ వ్లాగ్ అంతా కూడా క్లీనింగే ఉంటదని చెప్పి నేనొచ్చేసి కట్ చేసి, కట్ చేసి తీశాననమాట. ఆహ్, ఏంటంటే ముందు ఆ గిన్నెలన్నీ, I mean ఆ వెసల్స్ అన్నీ వాష్ చేసేసుకున్నాక ఆహ్, ఇంకా నేను మర్చిపోయాననమాట. రైస్ గిన్నె ఒకటుంది. కింద అలా పెట్టుకుంటా నేను. ఒక మ్యాట్ ఏసుకొని దాని మీద తోమిన సా ఆహ్, ఒక ఆ గిన్నె ఉంటది కదా! తోమిన సామాను పెట్టుకునేది. దాంట్లో బోర్లిస్తానమాట. సో that water అనేది కిందకి రాదు కదా! అన్నట్టు పెట్టుకుంటా నేను. హ్మ్.
నేనేంటంటే అన్నీ తోమేశాక లాస్ట్ చూసుకున్నా, అబ్బా! ఇవి రెండు ఉన్నాయి కదా అనుకోని మళ్ళీ అవి షింక్‌లో పెట్టుకొనొచ్చాను. ఈలోపు బన్విత్ ఏం చేశాడంటే ఆహ్, ఆహ్, చెత్తబుట్ట ఉంటే అదొచ్చేసి బయట డస్ట్‌బిన్‌లో పడేసి వచ్చాడు. నేనింకా అదంతా క్లీన్ చేసుకొని తర్వాత ఏంటంటే నాకు ఇంకొకటేంటంటే ఆహ్, కిచెన్ బేస్ మాత్రం నీట్‌గా లేకపోతే నేను అస్సలు ఉండలేననమాట. అంటే నాకు చిరాకొచ్చేస్తా ఉంటది. కిచెన్ బేస్ మాత్రం నాకు నీట్‌గా ఉండాలెప్పుడు. ఆహ్, పట్టుకుంటే జిడ్డు ఉండకూడదు. పొయ్యి దగ్గర కూడా పట్టుకుంటే జిడ్డు ఉండకూడదు. నాకు అలా అనిపిస్తదనమాట. ఇంకా ఏమన్నా ఎక్కడన్నా ఒక జిడ్డు గాని అలా ఏమన్నా ఉంటే అసల వంట చేయాలనిపించదు. ఆహ్, సో, ఇంకేంటంటే ఎప్పటికప్పుడు నేను బేస్ మాత్రం అది మాత్రం నీట్‌గా ఉంచుకుంటాననమాట. ఆహ్, అంటే ఇల్లు నీట్‌గా ఉంచుకోననైతే కాదు. ఇల్లు కూడా నాకొచ్చినంతలో నేను నీట్‌గానే ఉంచుకుంటాను అని నేను అనుకుంటున్నాను. హ్మ్. Because మా అత్తగారు కూడా నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు. ఏంటంటే దివ్య నీ ఇల్లు ఆహ్, హౌస్ చాలా నీట్‌గా ఉంచుకుంటది అనే కాంప్లిమెంట్ అయితే మా అత్తమ్మ నుంచి వచ్చింది నాకు. ఆవిడ దగ్గర నుంచి కాంప్లిమెంట్ వచ్చిందంటే నేను ఓకే. ఆహ్, నేను అప్ టు the mark ఉన్నానని చెప్పే నేను అనుకుంటున్నాను. ఆహ్, because ఏంటంటే అండి, మా అత్తమ్మ గాని, ఆహ్, మా ఆడపడుచులు గాని, చిన్నత్తయ్య ఎవ్వరైనా అందరూ గూడా ఎంత నీట్‌గా ఉంచుకుంటారని నాకనిపిస్తది ఒక్కసారి ఎప్పుడన్నా బాబోయ్! వాళ్ళు అంత నీట్‌గా ఉంచుకుంటున్నారు గదా! ఎప్పుడైనా నా దగ్గరికొస్తే ఏమనుకుంటారో ఇల్లు చూసి ఏంటి ఇలా ఉంచుకుంది అనుకుంటారేమో అనుకున్నాను. బట్ కాదు, నో. నాకు కాంప్లిమెంట్ అనేది వచ్చింది. ఓకే. ఫైన్. నేను నేను ఆహ్, సాటిస్ఫైడ్ అనమాట. ఆహ్, నెక్స్ట్ ఇంకోటేంటంటే నాకు ఆహ్, సామాను తోమాక షింక్ కడిగేసుకుంటా. నా బేస్ కూడా కడిగేసుకుంటా అనమాట. షింక్ తోమేసుకొని కడిగేసుకుంటాను. అలాగే కడిగేసుకొని మళ్ళీ వాటర్ ఉన్నా గానీ నాకంత నచ్చదు. సో, ఆహ్, వా అంతా వాష్ చేసేయగానే అది తుడిసేసుకుంటాను. ఈలోపు వర్మను, నిహాను వచ్చి ఏదో అడుగుతున్నారనమాట. ఆహ్, సో, అది చెప్తున్నానేదో ఇంకా అలాగే ఆహ్, షింక్ దగ్గరున్న పైప్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని హ్మ్. యాక్చువల్‌గా నేను ఏం చేశానంటే అండి, మొత్తం అంతా రికార్డ్ చేయాలి. యాక్చువల్‌గా ఇల్లు క్లీన్ చేసేది కూడా రికార్డ్ చేద్దాం అనుకున్నాను. ఆహ్, కానీ ఎందుకో నా ఫోన్‌లో స్టోరేజ్ అనేది లో అనొచ్చి నేను ఇంకా అది రికార్డ్ చేయలేకపోయాననమాట. సో, దీని తర్వాత ఏం చేశానంటే ముందు అక్కడ అవ్వగానే ఆహ్, మాది ఓపెన్ కిచెన్ టైప్ కదండీ! ఆహ్, ఇటు ఆహ్, టేబుల్ దగ్గరున్న వాష్ బేసిన్ కూడా క్లీన్ చేసేసుకొని ఆహ్, ఇల్లంతా కూడా మొత్తం స్వీప్ చేసేసి మాప్ పెట్టేశాను. బట్ నేనది స్టోరేజ్ లేక రికార్డ్ చేయలేకపోయాను. నెక్స్ట్ వ్లాగ్‌లో అనేది నేను ఇంక్లూడ్ చేస్తాననమాట. ఆహ్, అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఏంటంటే మేము బ్రేక్‌ఫాస్ట్ అనేది ఏం చేయలేదు. అంత బ్రేక్‌ఫాస్ట్‌కి ఇంపార్టెన్స్ అయితే ఇవ్వము మేము. ఆహ్, ఇష్ తినాలి అంటారు. బట్ నిహా అయితే స్కూల్ ఉన్నప్పుడు తినెళ్తాడు. ఆహ్, లేకపోతే స్కూల్‌కే పెట్టేస్తాను బ్రేక్‌ఫాస్టు.
ఇంకా ఆ రోజేంటంటే నేనింకా ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. ఇంక అరౌండ్ లెవెన్ ఆ టైంకి నేను లంచ్ చేసేసాను. నిహా గూడా ఏమన్నాడంటే, నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలి, పొటాటో, టమాటో ఏసి నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలి అని చెప్పి అన్నాడు. నిహాకింత ఒక హాఫ్ పొటాటో అయితే సరిపోతది గదా! ఆ సైజ్ పొటాటో అని చెప్పి కట్ చేస్తున్నాను. ఇంకో హాఫ్ అనేది స్టోర్ చేసేసి పెట్టుకున్నాను. సో, నేనంటే చాలా ఫ్రైడ్ రైస్ అంటే నిహాకి ఆహ్, ఏమ ఏమంటారు చాలా మినిమల్ ఇంగ్రీడియెంట్స్‌తోనే చేస్తాను. వాడు కూడా అలానే లైక్ చేస్తాడనమాట యూజువల్‌గా. ఎలా అంటే ఆహ్, ఏం లేదు. నేను చూపిస్తాను చూడండి. ఒక పొటాటో I mean ఆహ్, ఆ సైజ్ అయితే ఒక పొటాటో లై ఇంకా చిన్నదైతే ఆ సైజ్ అయితే హాఫ్ పొటాటో. ఇంకొంచెం చిన్న సైజ్ పొటాటో అయితే ఒక ఫుల్ పొటాటో, ఆ సైజ్ టమాటో, ఆహ్, క్యాప్సికమ్ ఒకటి రెగ్యులర్‌గా ఇంట్లో ఉంచుకుంటా నేను. సో, ఆ క్యాప్సికమ్ మూడు కట్ చేసేస్తాను. క్యాప్సికమ్ అయితే హాఫే ఏస్తా. వాడేమంటాడంటే ఆ క్యాప్సికమ్ చూసి కూడా అమ్మో! చిల్లీ ఏసేసావు, చిల్లీ ఏసేసావు అంటాడు. ఆహ్, ట్రస్ట్ మీ అండి, వాడు బయట నుంచి పిజ్జాస్ కానీ, బర్గర్స్ గానీ ఏం తెచ్చినా గానీ అందులో ఎలాంటి చెత్తున్నా తింటాడు. అదే ఇంట్లో ఆహ్, ఉప్మా చేసామనుకోండి దాంట్లో ఆవాలు రాకూడదంటాడు, జీలకర్ర రాకూడదంటాడు. ఇప్పుడు గూడా చూడండి నెక్స్ట్ మీకు చూస్తారు వీడియోలో. వాడేం చెప్పాడంటే నాకు, నాకు ఫ్రైడ్ రైస్ కావాలి. ఫ్రైడ్ రైస్‌లో పొటాటో ఉండాలి, టమాటో ఉండాలి, ఎగ్ ఉండాలి అన్నాడు. ఓకే అని చెప్పి నేను ఈ మూడు <laughs> వీటితో ఇంగ్రీడియెంట్స్‌తో చేస్తంటే వాడేం చేశాడంటే మొత్తం టమాటో ఒకటి, ఇంకా ఇలా ఏరతా ఉన్నాడనమాట. నాకు ఇదేసావమ్మా, అదేసావు, నాకెందుకు చేసావు, అది ఇది అని చెప్పి ఏ ఏ అన్నీ తీసేస్తా ఉన్నాడనమాట. అసలు ఫుడ్ విషయంలో అండి బాబోయ్! అసలు నిహా ఎంత ఇసిగిస్తాడంటే, అదే వాడికి నచ్చిన ఫుడ్ లైక్ పిజ్జాస్, బర్గర్స్ బయట ఆహ్, ఏమంటారు ఏ ఫుడ్ అయినా బయట నుంచి తెచ్చిన ఫ్రైడ్ రైస్ కానీ, బయట బిర్యానీస్ కానీ అవన్నీ అయితే అసలు చాలా ఇంట్రెస్ట్‌గా తింటాడు. అదే ఇంట్లో చేసి పెట్టండి. అస్సలు చిటికెడు అంటారు కదా! చిటికెడు కారం వేసినా ఆహా! కాలం కారం మండిపోతుంది మండిపో ఓ చెవులు అంటే నాకు చెవులోంచి మండిపోతుందమ్మా, అంత కారం వచ్చేస్తుందమ్మా అంటాడనమాట. అస్సల ఫుడ్ విషయంలో చాలా అనమాట. చాలా విసిగిస్తాడు. తినడు. ఆహ్, ఒక ఫ్రూట్ తినడు. డ్రై ఫ్రూట్స్ తినడు. ఆహ్, మిల్క్ మాత్రం తాగుతాడు మార్నింగ్. ఆహ్, నెక్స్ట్ వచ్చేసి అసలు కర్డ్ అయితే మనం తింటున్నా గానీ పక్క నుంచి వెళ్ళిపోతాడు. పొర్రపాటున వాడిని పక్కన బలవంతంగా కూర్చోపెట్టుకున్నాము అంటే మొత్తం అంతా కక్కేస్తాడనమాట. అంత అలర్జిటిక్‌గా ఉన్నాడు కర్డ్ విషయంలో. నేను అదే ఆహ్, నిహాని ఫస్ట్ నుంచి కూడా డే వన్ నుంచి ఒక డాక్టరే చూస్తారనమాట. ఆయన విజయవాడలో సుధాకర్ అంకుల్ అని చెప్పి. ఆహ్, అంకుల్‌ని అడిగితే ఇలా చేస్తున్నాడు అంకుల్ ఏంటి ఇది అంటే ఆహ్, అంకుల్ అన్నారు ఆహ్, "చాలామంది అలానే ఉన్నారమ్మా. చాలా వరకు పిల్లలు అలానే ఉన్నారమ్మా" అని చెప్పి అంటున్నారనమాట. ఇంకా ఏం చేయలేం కదా! ఆహ్, ఎంత అలవాటు చేద్దామని ట్రై చేస్తున్నా గానీ అస్సలు అవ్వట్లేదు. అలానే ఆహ్, ఫ్రూట్స్ కూడా ఏమీ అలవాటు అవ్వట్ల. వాడు తినే ఫ్రూట్ ఏంటి అంటే ఆహ్, స్ట్రాబెర్రీ ఒకటి తింటాడు. డ్రాగన్ ఫ్రూట్ ఒకటి తింటాడు. ఇవి రెండే తింటాడు. ఆహ్, ఒకసారి పాపం వాడికి బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది ఒక టూ ఇయర్స్ బ్యాక్. అది urine infection and blood infection వస్తే ఆహ్, బ్లడ్ అది తక్కువగా ఉంది, పొమోగ్రానేట్ అది పెట్టండి అని చెప్పంటే లిటరల్‌గా మేము పొమోగ్రానేట్ ఎలా పెట్టామంటే ఆహ్, అది ఒలిచేసి పొమోగ్రానేట్ గింజల్ని మన ఏమంటారు సిరప్‌కి ఇస్తారు కదా! పైన క్యాప్స్ మన మెజరింగ్ క్యాప్స్, ఆ క్యాప్స్‌లో వేసి సిరప్ అని చెప్పి పట్టామనమాట. అంటే అం ఎంత ఇదిగా ఉంటాడో చూడండి ఫ్రూట్ విషయంలో అలా అనమాట. సో, ఇక్కడ ఈ వంట దగ్గరికొచ్చేస్తే ఏంటంటే ఫస్ట్ ఆయిల్ ఆహ్, ఆయిల్ పెట్టుకొని ఆహ్, స్ట ఆహ్, స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని గిన్నెలో దాంట్లో ఒక ఎగ్ బ్రేక్ చేసేసాను. ఆ ఎగ్‌ని బాగా మిక్స్ చేసేసి ఆహ్, కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా వేసేసి కొంచెం ఉప్పు, పసుపు, ఆహ్, కొంచెం ధనియాల ఆహ్, ధనియా పౌడరు, ఇది ధనియా పౌడర్ అనమాట. నెక్స్ట్ నేనేంటంటే సోపు, జీలకర్ర కలిపిన పౌడర్ ఉంటది నా దగ్గర. ఆహ్, నాన్ వెజ్‌లో కూడా ఎక్కువ మిక్స్ చేస్తూ ఉంటాననమాట. ఆహ్, అది ఒక స్పూన్ అనేది యాడ్ చేస్తూ ఉంటాను. ఆహ్, సో, అది కొంచెం వేసి బాగా ఆహ్, ఫ్రై చేసుకున్నా అనమాట. చెప్పాలంటే ఆహ్, ఎగ్ బాగా ఫ్రై అయిపోద్ది. ఇవి కొంచెం ఏమంటారు ఆహ్, సెమీ ఫ్రై అంటారు కదా! సో, అలా అవుతది. ఆహ్, చెప్పాలంటే ఈ వీడియోలు తీసినప్పుడైతే కొంచెం ఎక్కువగానే ఫ్రై అయినాయి అని అనుకోవాలి. ఆహ్, అవి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఫ్రై అయిపోయాక ఏం చేశానంటే హ్మ్, బ్లాక్ పెప్పర్ పౌడర్ ఉంటది కదా! ఇంకా కారం వేయను వీడికి. సో, ఆ బ్లాక్ పెప్పర్ పౌడర్ అనేది ఒక హాఫ్ స్పూన్, అంటే నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకుంటా అనమాట. పెప్పర్ పౌడర్ అనేది యాడ్ చేస్తాను. అది కూడా ఏసి ఒకసారి హ్మ్. ఆహ్, ఆ ముక్కలన్నిటికి పట్టేలాగా ఆహ్, మిక్స్ చేసేసుకొని దీంట్లోనే నేనేం చేస్తానంటే రైస్ అనేది ఆహ్, మిక్స్ చేసేస్తా. మిక్స్ చేసేసి కలిపేస్తా. ఇంకా కొత్తిమీర ఇదంతా నేను యూజువల్‌గా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నిహా తినడు. ఇంకా ఎందుకు అన్నట్టుగా అదంతా తీసి పక్కన పెడతాడు. అదేంటే వామిటింగ్ వచ్చేస్తుంది అంటాడు. సో, తిన్నది కొంచెమైనా కూడా వెళ్తే బా వెళ్తే చాలు కదా వాడికి అన్నట్టుగా పెడతా నేను. సో, ఆహ్, అది ఆహ్, మిక్స్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలాగే పొయ్యి మీద ఉంచి ఆహ్, ఇంకా ప్లేట్‌లోకి సర్వ్ చేసేస్తా అనమాట. వాడికి ఏం చేశానంటే ఫస్ట్ నేను ఆహ్, వ ఒక ప్లేట్‌లోకి తీసి వాడు ఎంత క్వాంటిటీ అయితే తినగలడో అంత కొంచెం అనేది ప్లేట్‌లో పెట్టి నేను ఆహ్, నిహాకిచ్చేసా. నిహా నువ్వే తినేయమ్మా ఈరోజు తినేస్తావా? నాకు కొంచెం హ్యాండ్ పెయిన్‌గా ఉందంటే ఆ! తినేస్తాను అని చెప్పి అన్నాడు. కానీ నాకు డౌటొచ్చింది. ఎక్కడో డౌటొచ్చింది. వాడు ఏదో ఒకటి చేస్తాడు అనే డౌటొచ్చి నేనేం చేశానంటే వాడు ఎదురుగానే కూర్చున్నా.
కూర్చొని తిను నిహా, తిను నిహా అంటుంటే తింటున్నాడు. బట్ ఏం చేశాడంటే లోపలున్నయన్నీ ఏరాడనమాట. చెప్పాను కదా! అన్నీ ఏరతాడు ఇలా తినడు అని. ఇంకా కొత్తిమీర, కరివేపాకు వేస్తే ఇంకా మొత్తం ఆ మొత్తం అంతా ఏరతాడు. ఇంకందుకు ఆ ఫ్లేవర్ కోసమే కదా కొత్తిమీరైనా, కరివేపాకైనా ఏసేది. ఫ్లేవర్ బావుంటది. కానీ వీడు తినడు. ఇంకేం చేశానంటే ఇలా కాదు అని చెప్పి నేనే తినిపించా కూర్చొని. నువ్వు తిను నిహా ఫాస్ట్‌గా. అసలు మొహం చూడండి ఒక దగ్గర పెడతాడు. ఎంత కోపంగా పెట్టాడు, ఎంత చిరాగ్గా పెట్టాడో చూడండి. నేను ఏరుతున్నావు, ఎందుకలా తీసేస్తున్నావు అని చెప్పి తిడుతున్నానని చెప్పి అసల అదిగోండి చూడండి. చూసారా ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్కటి తీస్తాడు. నేనేదో ఒకటి అంటున్నానని చెప్పి అక్కడ ఎదురుగా కూర్చొని అంటున్నానని చెప్పి అది కూడా ఎంత చి అదే వాడు మామూలుగా మాట్లాడితే ఎంత యాక్టివ్‌గా ఉంటాడు. ఇప్పుడు నేను అంటున్నానని చెప్పి అలా అనమాట. సో, ఫైనల్‌గా ఏదో మొత్తానికి ఇంకా ఆ ప్లేటయితే ఖాళీ చేయించగలిగాను. అన్నీ తీసి, అది తీసి, ఇది తీస్తుంటే ఇంకా తినిపించేసాను. ఎందుకు వాడు సరిగ్గా తినట్లేదు కదా అని చెప్పి. ఇంక ఫైనల్‌గా ఎలా ఉంది నిహా అంటే బావుందంట, సూపరంట, బావుంది అని చెప్పి అంటున్నాడు. ఆహ్, అంటే రైసెస్ అయితే ఎంజాయ్ చేస్తాడు బానే. సో, ఇంకా అలా వాడికి పెట్టాననమాట. తినేసాక ఎంత తినటానికి ఆహ్, దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్నాడు. అది తినటానికి వాడు. తిన్నాడు మొత్తానికి. ఈలోపేమో వాళ్ళ నాన్నొస్తే వాళ్ళ నాన్నకు కూడా ఏదో కాసేపు కబుర్లు చెప్పాడక్కడ. చెప్పాక ఇంకా నేను ఆహ్, అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అంటే పన్నెండు, పన్నెండున్నర అయింది అప్పటికి. కాసేపు రెస్ట్ తీసుకున్నాక వర్మ వచ్చేసి ఆహ్, ఈవినింగ్ ఫిష్ తెచ్చాడు. అదేం ఫిష్ అంటే ఆహ్, ROOPCHAND అని చెప్పి అది తెచ్చాడనమాట. నేనైతే ఫస్ట్ టైమ్ ఆ ఫిష్ అనేది కుక్ చేయటం ఫస్ట్ టైమ్ అనమాట. అసలు నాకు ఆ ఫిషే తెలీదు మ్యారేజ్ అయ్యే వరకు. మ్యారేజ్ అయ్యాక ఆ ఫిష్ ఏంటనేది తెలిసింది. తెలిసాక కుక్ చేయడం ఫస్ట్ టైమ్ అనమాట. తినను కూడా తినలా ఇంతవరకు ఎప్పుడు ఆ ఫిష్ ఎలా ఉంటది ఏంటనేది తెలీదు. ఆహ్, అదేంటంటే నార్మల్‌గానే మన ఫిష్ ఎలా చేస్తాము, ఆ ఫిష్ పులుసు ఎలా చేస్తామో అలానే ఆయిల్ వేసుకొని ఆయిల్‌లో కొంచెం జీలకర్ర అండ్ ఆహ్, ఏమంటారు మెంతులు వేసి కొంచెం వేగాక అందులో అల్లం, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ కలిపిన పేస్ట్ చేసేసి సేమ్ అంతే ఇంకా ఉప్పు, పసుపు, ఆహ్, ధనియా పౌడరు, మసాలా పౌడరు, సోపు, జీలకర్ర పౌడర్ వేసి బాగా ఫ్రై చేసుకుంటాననమాట నేను ముందు కారం వేయకుండా. అది అంతా ఫ్రై అయ్యాకనే ఆహ్, కారం అనేది యాడ్ చేస్తా అనమాట నేను. సో, ఈ పౌడర్స్ అన్ని వేసుకొని బాగా ఫ్రై అయిపోయాక ఆహ్, ముక్కలు హ్మ్, ఫిష్ పీసెస్ కూడా వేసుకొని కలిపేసాను ఒకసారి. కానీ ఈ ఫిష్ భలే ఉంది. ము- మనం కలిపినా గానీ గరిటతో కలిపినా గానీ ఆహ్, ముక్క అనేది చెదరట్లేదనమాట. నేను భయపడ్డా ఎలా ఉంటుందో అన్నట్టు భయపడ్డా గానీ బాగుంది. ఈలోపు ఏం చేశానంటే పక్కనే నేను చింతపండు కూడా కొంచెం హాట్ వాటర్ ఆహ్, అది కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద పెట్టినా. ఎందుకంటే ఆహ్, చింతపండు పులుపు I mean ఆహ్, రసం తీయటానికి ఈజీగా ఉంటది కదా అని చెప్పి పెట్టుకున్నాను. ఆహ్, ఈ డీటెయిల్డ్ రెసిపీ ఏదన్నా కావాలంటే నాకు కమెంట్ చేయండి. నేను ఆహ్, డీటెయిల్డ్‌గా రెసిపీ అనేది పోస్ట్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే నేను అంత క్లియర్‌గా అయితే నేను చూపించలేదు.
సో, ఇంక చిన్ ఆహ్, పోస్ట్ చేయండి. నేనేంటంటే కామెంట్స్‌లో పోస్ట్ చేస్తే నేను డీటెయిల్డ్ రెసిపీ అనేది గూడా నేను చూపిస్తాను అనమాట ఈసారి. ఆహ్, అంటే నేను అంతా వీడియో రికార్డ్ చేసుకున్నాను. కానీ ఇంకా ఎక్కువ టైం పట్టేస్తది కదా అన్నట్టు నేనేమి ఆహ్, ఇందులో యాడ్ చేయలేదు. సో, మేమేంటంటే చిల్లీస్ కూడా అలా ఏసుకుంటాము. అది ఆహ్, నెక్స్ట్ డేకి పులుసు ఏమంటారు ఊరుతదంటారు కదా! చాలా బావుంటదప్పుడు ఆ చిల్లీ అలా తింటంటే. ఇంకేం చేశానంటే వర్మ తెచ్చిన ఫిష్‌లో హాఫ్ రెండు టూ పార్ట్స్‌గా డివైడ్ చేసుకున్నా అనమాట పీసెస్‌ని. హ్మ్. చేసుకొని ఒక ఒక హాఫ్ పార్ట్ ఏమో నేను ఫ్రై చేశాను. ఒక హాఫ్ పార్ట్ ఏమో ఇలా పులుసు చేశాను అనమాట. ఆహ్, ఈ ఫ్రై రెసిపీ కూడా నేను అంత క్లియర్‌గా అయితే నేనేం చూపించలేదు. ఆహ్, జస్ట్ నార్మల్‌గానే ఆహ్, ఆహ్, పెట్టేశాననమాట. నేను ఆహ్, రెగ్యులర్‌గా ఎలా చేసుకుంటూ వెళ్ళిపోతాను అలాగే నేను డీటెయిల్‌గా అనేది నేను చూపించలేదనమాట. వ్లాగ్ అలా రికార్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఆహ్, సో, ఏంటంటే అది కూడా ఫ్రై అనేది ఫ్రై అయితే ఆహ్, నేనెప్పుడు ఫ్రై చేసినా, ఏ ఫిష్ ఫ్రై చేసినా గానీ పీస్ అనేది సెపరేట్ అయిపోతది. వర్మనేమో పాపం ఫ్రై చేయి దివ్య, ఫ్రై చేయి దివ్య అంటాడనమాట. నాకేంటంటే సెపరేట్ అయిపోతది ఫిష్. పులుసైతే చేయగలుగుతున్నాను గానీ, ఫ్రై అనేది నాకు సెపరేట్ అయిపోతుంది. సో, నేను ఫ్రై ఈ మధ్యన చేయట్లేదు. ఆహ్, ఆహ్, కానీ నిన్న గూడా చాలా, చాలా అంటే చాలా భయపడతా చేశా నేను. ఆహ్, ఏమో ఒకేళ మళ్ళీ ఏమన్నా పీస్ సెపరేట్ అయిపోతదేమో అన్నట్టుగా అనుకుంటే లే ఆహ్, కానీ చాలా బా వస్తుంది. నేను ఫిష్ చ చేయటం స్టార్ట్ చేశాక నా ఫ్రై ఇంత బాగా రావటం ఇదే ఫస్ట్ టైమ్ అనమాట. ఆహ్, ఆ టేస్ట్ కూడా చాలా బా వచ్చింది. అన్నీ గూడా ఆహ్, మెజర్‌మెంట్స్ అన్నీ గూడా బా సరిపోయినియి. ఆ ఫ్రై, ఫ్రై అవ్వటం గూడా ఆహ్, బావుంది. వర్మ అదే అన్నాడు. "ఇన్ని ఇయర్స్‌లో ఈ ఫ్రై వచ్చినట్టుగా ఇంతవరకు ఏది కుదరలేదు నీకు" ఆహ్, అని చెప్పి అన్నాడనమాట. అలానే చూసారు కదా! ఒక పక్కన పులుసు ఆ పొయ్యి మీదకి షిఫ్ట్ చేసుకున్నాను కదా! ఆ బర్నర్ మీదకి. సో, పులుసు కూడా రెడీ అయిపోయింది. నేనేంటంటే పులుసు మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. ఆహ్, ఈ స్టేజ్‌లో ఉన్నప్పుడు నేననేది స్టవ్, స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటా అనమాట. అంటే మాకు ఆ కన్సిస్టెన్సీ అనేది ఇష్టం. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కన్సిస్టెన్సీ అనేది ఇష్టపడతారు కదా! సో, అలాగా ఆహ్, ఫిష్ కూడా చాలా బావుంది. బన్విత్ కూడా అన్నాడు, బావుంది దివ్యక్క అని చెప్పి అన్నాడనమాట. వాడేంటంటే బన్విత్ ఆహ్, లిమిటెడ్‌గా తింటాడు. ఆహ్, లిమిటెడ్ అంటే కొన్ని ఏమంటారు సెలెక్టెడ్ ఐటెమ్సే తింటాడు. లైక్ రో ఆహ్, టమాటా పప్పని, సాంబారని, ఫిష్ తింటే ఫిష్ ఫ్రైయే తింటాడు. చికెన్ తింటాడు, ప్రాన్ తింటాడు, మళ్ళీ మటన్ తినడు. ఇలా సెలెక్టెడ్‌గా కొన్ని కొన్ని తింటాడనమాట. సో, నాకేంటంటే టూ టైమ్స్ ఒకసారి ఫస్ట్ టైమ్ ఒక ఫోర్ పీసెస్ ఏమో ఫ్రై చేశా కదా! సెకండ్ టైమ్ ఫ్రై చేసినప్పుడు ఒక టూ పీసెస్ ఆహ్, సరిపోయింది. ఇంకేంటంటే నేను ఆ ముద్దనేది ఎక్కువ వేసేసాననమాట. లైక్ ముందు ఆ ఫ్రై అదే ఆ ఫిష్ పీసెస్ మీద ఉంది గదా! అదేంటంటే ఆనియన్, జింజర్ గార్లిక్ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, మసాలా పౌడరు, ధనియా పౌడర్, సోపు, జీలకర్ర మిక్స్ అనమాట. Mixed powder. So, అది అనమాట. ఇంకా అది గూడా ఉంది గదా అన్నట్టు అలా పెట్టేసాను. అది గూడా ఫ్రై చేసేస్తున్నాను. ఫ్రై అయిపోద్దిలే అన్నట్టుగా. బావుంటది. చాలా బావుంటదనమాట. అది ఎలా అంటే ఆహ్, ఆహ్, యూజువల్‌గా చెప్పాలంటే యాక్చువల్‌గా చెప్పాలంటే వర్మాకి తెలీదు ఈ ఫ్రై గూడా. నా మా మ్యారేజ్ అయ్యాకే తెలిసింది. అత్తమ్మ ఏంటంటే డీప్ ఫ్రై చేస్తారు. ఆహ్, ఫ్రై ఆహ్, లైక్ ఆయిల్‌లో డీప్ ఫ్రై చేసేస్తారు అత్తమ్మ. అత్తమ్మకు కూడా నచ్చిందనమాట ఈ Style ఆఫ్ ఫ్రై అనేది. సో, ఆహ్, ఇదైతే ఈ ఫిష్ ఫ్రై అయితే నాకు చాలా బా వచ్చిందనిపించింది. ఆహ్, ఇంకొక పక్కన రైస్ కూడా ఇంకా ఆకలేసేస్తుంది అంటున్నారు వీళ్ళు. వన్విత్ ఒక పక్కన, వర్మ ఒక పక్కన. ఇంకా రైస్ కుక్కర్ పెడితే లేట్ అయిపోతది కదా అన్నట్టుగా స్టవ్ మీదే పెట్టేసాననమాట <chuckles> రైస్ కూడా. నిహానేమో బయట ఇంకా ఫ్రెండ్స్‌తో ఆడుకుంటానికెళ్ళిపోయాడు. ఆహ్, నేను కూడా ఇంకా ఆ రైస్ కూడా అయిపోయింది. ఇంకా తింటం ఇదంతా నేను రికార్డ్ చేయలేదు. ఫ్రై కూడా అయిపోయింది. అంతా అయిపోయింది అని చెప్పి ఇంకా చాలా బా వచ్చింది. ఆహ్, నాకైతే బా నచ్చింది. ఆహ్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈసారి నేను డీటెయిల్డ్ రెసిపీ అనేది షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ గనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.